Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారైతే నేను మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి నేనైతే ఇంట్లో వంటకైతే పెట్టానండి. ఇంకా ఎప్పటిలాగే ఇంకా ఈరోజు అయితే మాత్రానికి నేను పప్పు చేసింది కదా అనుకోసానని ఈరోజు పప్పు చారు చేద్దాంలే అనుకోసానని అయితే కింద అయితే బ్యాళ్ళు అయితే అన్నీ ఉడకబెట్టినకైతే కుక్కర్లో వేసి అయితే వచ్చాను అనమాట. ఇంకా ఈ లోపలైతే మాత్రానికి ఇంకా ఐరా ఐరా తర్వాతకి వినోద్ వచ్చేసి ఎమ్నూరు వేయరు అనమాట. ఇట్లా లేచి ఏమో పని ఉండదని పోతున్నాడు. లేచి ఐరా మా పాప లేస్తే నేను పోతాను అనుకోసాను అంటే ఇంకా అప్పుడప్పుడే మకం కడిగి తర్వాతకి మరి పంపిస్తుంది వాళ్ళ ఆయనతో పాటు. ఈ చిన్న పాప అయితే మాత్రానికి లేచేదే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి వాళ్ళు రాని యాటికి పది నిమిషాలు పదహైదు నిమిషాలు వాళ్ళు బయటికి పోయి ఎమ్నూరు పోయి ఎంతసేపుకి వస్తారో ఎంతసేపుకి లేదు. ఇంకా అందుకోసమనే ఇంక వినోద్ వస్తే మాత్రానికి ఆకలి ఆకలి అంటాడు. ఇంక నన్ను ఇంక సతాయిస్తా. ఇంకా బ్యాళ్ళు అయితే ఇక్కడ ఉడకబెడుతున్నాను అనమాట. మూడు విజిల్లు అయ్యా వస్తున్నాయి, ఇది నాలుగో విజిలు. బంద్ చేస్తాను ఇంకా. అమ్మో ఆ ఆవిరికి చూడండి అంత ఎట్లా కెమెరా. పప్పు చారులకైతే మాత్రానికి చింతపండు పులుపు ఉంటే ఎంత రుచి ఉంటుంది కదా, అందుకోసమనే ముందంగానే అయితే నేను చింతపండు అయితే ఇట్లా నానబెట్టి పెట్టాను అనమాట. బాగా నానిందిగా. మనం పప్పుచారు చేస్తామనుకోని ముందంగానే అని అనుకుంటే మాత్రానికి ఇట్లా చింతపండు మాత్రం బాగా నానబెడితే గుజ్జు చూడండి ఎంత మెత్తగా నానిగా పిచ్చుకలు ఒకటే వస్తున్నాయి. ఇట్లుంటుంది, ఏం వేస్ట్ కాదనమాట. అప్పటికప్పుడే నానబెట్టుకుంటే ఇంత మెత్తగా ఉండలేదు, గుజ్జు సరిగ్గా రాదు చింతపండులో ఉండేది. ఇట్లా ఫస్టే చింతపండు నానబెట్టుకుంటే ఎంత గుజ్జు వస్తుంది బాగా. ఇట్లా వినోద్కి నోరు రుచి లేనప్పుడు మాత్రానికి కొంచెం చింతపండు ఉప్పిస్తే మాత్రానికి అబ్బా ఎంత తృప్తిగా ఫీల్ అయితే తింటాడు తెలుసా. అందుకోసమే ఇంకా కొంచెం వినోద్ పులుపు అంటే ఇష్టమే. ఇంకా ఇట్లా వంటలేక ఇట్లా చింతపండు వేసి చేస్తే మరీ ఇష్టం అనమాట, బాగా తింటాడు. వినోద్కు నచ్చిందే చేస్తేనే నాకు కూడా సంతోషం, ముద్ద ఎక్కువ తింటాడు అనుకోసానని. కొంచెం ఎక్కువ అంటే కొంచెం పులుపు ఇంకొంచెం ఎక్కువ ఉండేలాగా ఉండేటట్లు చేస్తాను అనమాట. బాగా తింటాడని వినోద్ అయితే. వినోద్ లక్కే పడేది మా ఐరా పాపకు కూడా పులుపు ఇష్టము. తర్వాత పప్పు కానీ టమాటా చారు కానీ తింటుంది, బాగా తింటుంది. వినోద్ లక్కే ఇంక తినే దాంట్లోనైతే. రాని వాళ్ళు రాని అక్క ఎంతసేపు పోయి తాడుకు ఏంటివి అయ్ పండుకొని కాదు లేచేదో మక్కమోటు కాదు కానీ దుమ్ము ఎంటుకలు చూడు గాలికి ఎట్లేవు. నూనె అంటిస్తాను బామ్మ నెత్తికి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
అయిరా
సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. హెబ్రీ కోసం అయితే ఇప్పుడే ఇడ్లీ తీసుకొచ్చాను.
ఇడ్లే పాపకి ఇస్తావా? కొంచెము పాపకి ఇస్తావా? ఇస్తావా?
సరే,
దాంటదా పోయి కాదైరా, మీరు ఇద్దరు కదా అక్క ఏలాన్లో, ఆయనైరా ఇద్దరు కదా మీరు అక్క ఏలాన్లో.
ఎంతమంది పాపలు మీరు?
ఓమా అమ్మో అట్లా అనకూడదు మా, కింద పడతావు వద్దు. పరసం కూర్చో కూర్చో, ఓకే అట్లా కూర్చో. ఇడ్లీ తింటావా? నా మాటలు సరిగ్గా మాట్లాడు, నోరు తిరగనే. పప్పు గుత్తి నాకేసానులేయే.
నాకిస్తే మంచిదా మరి?
ఓ ఓ గిన్నె నీకు దొరకదురా, నన్ను బట్ నన్ను కల్పిస్తారా, నన్ను నీకు రాదురా.
కాదు, గిన్నె
నీ వినదు ఆ పాప చూడు, నీకు ఆట కదగా తొడ కాట. అయ్యి అయ్యి చెప్పమ్మా, ఎంత ఎంత వచ్చాడు వినదుగా. బాగున్నదే కాదు, ఈ చేత తినాలా, ఈ చేత ఏమి అయిరా వాయిరమ్మా ఇంకా ఇటు చూడు నన్ను. కాదు నా మాటిని ఈ చేత తిను, నా చేత అట్లా ఈ చేత తినుమా. బాగుంది ఇడ్లీ సాంబార్. అట్లా ఆ చేత అట్లా తినాల, అట్లా చూడమ్మా అట్లా. ఓ చిన్న పాప, ఓ పెద్ద పాప. ఇక్కడ చూడండి, మా ఐర పాప కోసం ఇడ్లీ తెచ్చాడు కదా వినోద్ అయితే. మా చిన్న పాప కూడా తింటున్నది అనమాట. ఉత్తిడ్లు వేసి ఇచ్చి అయితే తింటున్నది. పాప చిన్న పాప కోసం అయితే కొంచెం ఉత్తిడ్లు పెడతా అనమాట తినే, అందుకోసమని కొంచెం తీసుకొని వస్తుంది.
నమ్మలేకన్నా వస్తుందా ఏమో అక్కడ.
ఏ తింటారు మరి, ఆకలి ఉన్నదే. ఓ బాగున్నదంట పోయి. చిన్న పాప వినోద్ ఒకరు తెచ్చుడు, ఇప్పుడు ఇద్దరు కావాలి వినోద్.
టైం వచ్చేసి సో టైం వచ్చేసి తొమ్మిది పదిహేడు ఫ్రెండ్స్. సో భారతి అయితే ఈరోజు మా ఇంట్లో పప్పు చారు చేస్తుంది ఫ్రెండ్స్. పప్పు చారు.
చేస్తూ చూడు, ఏం పెద్ద టైం పట్టుకోదులే వినోద్, చక్కన అవుతుంది. బెల్ల ఉడకబెట్టాను కదా, ఆకలి అంటాడు చూడండి. అప్పుడే నేను చెప్తే కదా వినోద్ వచ్చే తలకలు చెయ్యాలి, లేదంటే ఆకలి అవుతుంది అనుకో అంటాడని. ఇదే ఆకలి కొంచెం సేపు తట్టుకోలేదు. ఇది ఆరు సంవత్సరాల నుండి చూస్తున్నాను వినోద్ని నేను. అసలు ఏలే మూడేళ్ళు అయ్యేది.
ఆరేళ్ళు అయినా మన పెళ్ళి
ఆరేళ్ళు కాదా ఇంకా ఎండాకాలం వస్తే మరి ఆరేళ్ళు ఎవరిలేక పడుతుంది అప్ప.
ఎండాకాలం అంటే మనం ఆగస్టా మే?
మేల మే ఆగస్ట్ అడని ఎండాకాలం అయ్యే, ఆగస్టు వానకాలము పిచ్చోడా.
సారీ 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 కాదు బేబీ, మేలో మన పెళ్లి రోజా?
అవ్వు
ఇది అన్నల జూ ఫిబ్రవరి
ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే మూడు నెలలు, ఆరు సంవత్సరాలు అయిపోతుంది పూర్తిగా.
మూడు నెలలు ఉంటే ఆరు సంవత్సరాలకి ఎంట్రీ. ఆరు కంప్లీట్ అవుతుందా?
ఆరు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఆరు సంవత్సరాలు పూర్తయి ఎవరిలేక పడుతుంది.
వావ్,
ఏమి
ఇంపాసిబుల్ అంటే చాలా కష్టం బేబీ ఇప్పట్లో కలిసి ఉండడం. అంటే పరిస్థితులను బట్టి, బయట పరిస్థితులు చెప్తున్నా, మన సంగతి కాదు.
ఎంత కష్టమైనా నీ తోడు నానంటే నా నీడ నువ్వు ఉండు. ఓరమ్మా మమ్మీ ఓరు ఓరి.
చిన్ని పాప చిన్ని పాప నా బంగారు తల్లి. I mean ఇల్లు అంటదిలే హెబ్రి
అబ్బా అమ్మా
అర్ధ మడసం గోడ తగిలినాడు.
అబ్బో
నిన్ను ఎవరు కలపమంటారు ఇప్పుడు? ఉడుకు పట్టేంత వరకు ఊకుంటే అయిపోయా.
నాకు నువ్వు ఆకలని అంటే నాకు ఏం చేయాలో అర్థం కాదు చూడు వినోద్.
చేస్తాననేవే ఊకున్నాను. ఇంక నన్ను ఇప్పుడు ఏమైనా ఇబ్బంది పెడుతున్నా చేయాల్సి ఉంటివే అంటే ఒక మాట.
ఏం
నాకేం మాటలు రాకుండా ఉంటుంటే మా అమ్మ అంటే మాటలు వస్తాయి ఫ్రెండ్స్, కొంచెం స్లిప్ అయ్యి తొదులు పోతాయి అంటారు చూడండి. సో ఇది నా ఇది నాకిస్తుండే మా అమ్మ, పప్పు గిత్తి నాకితే నేలకు సెట్ అవుతుందని నాకు ఇస్తుండే పప్పు రామిన తర్వాత చిన్నప్పుడు. సేమ్ ఇప్పుడు మా చిన్న పాపకి నా నేలకు పడేదే. సో మరి
ఓమా ఎస్ ఇంకోటి అంటే
ఇట్లా మరి ఇవ్వు.
చెప్పు వినోద్.
సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటుకు ఏమి అట్లా చూస్తావు పాప? సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సో పాపకి హెబ్రీకి అయితే ఆధార్ కార్డు దింపడానికి వెళ్తున్నాం అనమాట. ఇది మూడోసారి.
అవ్వో
ఫస్ట్ సారి ఫెయిల్, రెండోసారి అట్లే రిజెక్టెడ్, ఏమో అయితే అది రాలేదు మొత్తానికి అయితే. సో ఇప్పుడైతే మటుకు మళ్ళీ వెళ్తున్నాం ఈరోజు పాప ఖచ్చితంగా, ఎందుకంటే ఉండాలి ఇంకా. కార్డులకు కూడా ఎక్కించుకుంటాం హెబ్రీని, ఈఎంను కూడా ఎక్కిస్తుంటే మీ పాటికి. కానీ పేరు
స- పేరు పెట్టి సర్టిఫికేట్ తెచ్చింటే బర్త్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు దింపుతారు. ఇప్పుడు ప్రతిదానికి బర్త్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు అడుగుతున్నారు కదా.
పేరు పెట్టాలంటే ఏం పేరు పెట్టాలమ్మా నీకే?
ఏం పేరు పెట్టాలో తెలియదు. <laughs> నో
నేను ఆలోచిస్తున్నా, నాకు ఇష్టమైన వ్యక్తులను అడుగుతున్నా కానీ కుదరట్లేదు పేరు మాత్రము. సో ఎందుకంటే ఒక్కసారి పెడితే ఇంకా అది తీసేది మార్చుకునేది కాదు.
ఉండదు కదా.
సో అట్లా అనమాట. సో ఏమోలేండి, ఆ పేరు డిసైడ్ ఏ పేరు ఉంటే ఆ పేరు పడుతుంది కరెక్ట్ పడాల్సిన టైంకి. సో ఏమో ఇంక చిన్న పాపది ఇప్పుడు కాదు కానీ ఇంక సంవత్సరం అయితే నీకు పేరు పెట్టేతారు కదా పాప.
ఎవరు నవ్వుతుంది మా అమ్మ, అర్థం కాక ఏం చెప్తారు అనుకుంటున్నది పాప.
చిన్న పాప బర్ బర్త్డే కదా చేసింది హెబ్రిది.
పుట్టినరోజు అప్పుడు
ఈ అమ్మది బర్త్డే ఏమో మరి చూద్దాము. ఇంకా మన హెబ్రికి అయితే ఈరోజు పోయి ఆధార్ కార్డు దింపుకొని వస్తాం ఫ్రెండ్స్.
ఆధార్ కార్డు దింపుకుని వస్తాం.
సో హెబ్రికి వచ్చిన హాస్పిటల్ కాదులే, వద్దు వద్దు అంటావు, హాస్పిటల్కి ఏమో అనుకుని వద్దు అంటది.
ఏది
సో మరి ఆధార్ ఏ ఒకసారి ఫస్ట్ ఏంటికి మా ఒకసారి అయితే మేమే వద్దు అని తిరిగి వచ్చాము. ఏంటికంటే ఆ మనిషికి రా రాయనీకి రావట్లేదు అనమాట.
స్పెల్లింగ్
హెబ్రి అంటే ఇంగ్లీష్లో కరెక్ట్గా కొడుతున్నా కానీ తెలుగులో రాకి దీర్ఘం రావట్లేదు. ఐరా రా మొత్తం మామూలు రా ఇస్తున్నాడు అనమాట.
దీర్ఘం రావాలా?
రా అది లేదు, మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తాం కింద యాది వస్తుందో అదే, ఇంకా దానికి మనం ఏం చేయలేము. నీకు క్లియర్గా కావాలంటే ఆధార్ సెంటర్కి పో, ఆడైతే ఇది చేస్తారని అనే మాట అనమాట మంచి. సో అందుకనే ఈరోజు అయితే వెళ్తున్నాము. సో మరి చూద్దాం డాడీ బిడ్డ.
ఎట్లా
సో సో ఈరోజు అయితే వెళ్తాం ఫ్రెండ్స్. నీకు ఆధార్ కార్డు దింపుకొస్తామా daddy? Aadhaar card photo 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 అమ్మ శభాష్. సో ఈరోజు అయితే వెళ్తాం.
అర్థమయ్యేది.
ఇంకా సేపు బూదింటివి కదా నువ్వు, నువ్వు మా అమ్మ కొంచెం బూదిని ఇంక బయలుదేరుతాము. ఏమిరా గ్రానిగా, ఏమిరా గ్రానిగా?
ఏం బిర్యానీ కాడప్ప
గ్రానిగాడు ఎమ్మిగనూరు వాళ్ళని తనలాడుతున్నాడు ఫ్రెండ్స్, అంతేనా?
అంతే.
ఇప్పుడు వదనా అప్పుడు వదన, ఇప్పుడు వదనా అప్పుడు వదనా అని తనలాడుతున్నాడు అనమాట.
కావాల
సో
కావాల మరి నన్ను
వదిలమ్మ ఎవరేమొద్దని రే. కాకపోతే ఒక్కొక్క సిస్టర్ అయితే మా అవ్వకి వెయ్యి రూపాయలు పంపించింది అనమాట. మా అవ్వకి ఆ వెయ్యి రూపాయలు ఇస్తే మా అవ్వ లేదు లేదు ఎక్కువే పంపించారు నువ్వు నాకు ఫస్ట్ అది ఇది అని చెప్పి నా దగ్గర మూడు వేలు తీసుకుంది ఫ్రెండ్స్. లేలే సో మా గ్రాని గారు నాకు ఎన్నోసార్లు ఇస్తాడు అబ్బా, మరి ఆ మూడు వేలు కూడా నాన్న అడిగితే కూడా నాకే తిరిగి ఇస్తాడు. మూడు వేలు ఇది కానీ ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలు అడిగితే ఇస్తాడు ఖర్చులకు. మరి నీ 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 పొదుపు ఇంకేదో ఉన్నదంటే అన్నీ చూసుకో.
చూసుకున్నోళ్ళ. నా పొదుపు అక్క వస్తుంది, పొదుపు అవన్నీ చూసుకుంటే బాగుంటుంది.
ఓకే చెప్పు ఐకకి thanks అమ్మా అని.
Thanks అమ్మా.
అయిపోయినా?
అయిపోయి అయిపోయింది. ఇంట్లో తిరువాత ఇస్తేనే కొంచెం దూరం ఉండండి.
తిరువాత తిరువా తిరువా తిరువాతని దాంట్లోకి వేస్తావా ఇదే దాంట్లోకా?
ఇదే దీంట్లోకి వెళ్ళ.
చెయ్యి
పోస్తాను అది సుయ్యండి బయట లేదా.
ఆడ కింద కారిపోతుందా చూడు నువ్వు పోయి.
వంటకాడ చాలా జాగ్రత్త ఉండాలా. మా చిన్న పాపని అయితే పండబెడితే ఈ గ్యాప్లోనే
అదిరిపోయింది పప్పు చారు, భలే చేస్తా ఫ్రెండ్స్. భారతి భారతి ఛానల్ కూడా ఉంటుంది ఇది యాక్చువల్గా కదా.
చేసానే ఉండదు.
పప్పు చారు హెబ్రీ చూడండి ఇక.
అయిపోయినట్లే విన్నది. ఒక్క రెండు నిమిషాలు ఒకటి ఉడికితే చాలు. ఇంకా కొత్తిమీర వేస్తాను.
సరే
ఎంత మంచి వాసన వస్తుంది కదా ఇంట్లోనా.
అదిరిపోయింది. ఇంక ఉడకబట్టి రెండు నిమిషాలు ఉడికించుకొని
ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చి ఇంకా దింపేదే, ఇంకా తిందాం. ఇంకా
Okay, we are waiting bye.
పాపను బాగా బండి పెడితే
కడక నా కడక నా కడక. హాస్టల్లో బల్లని ఇట్లే కదా తల్లి పట్టుకుంటుంటే. పప్పు చారు సూపర్. రండి ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా అన్నం తినలేదు, సో పొద్దున పూట ఎవరైనా చూస్తున్నట్టయితే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, భోజనం చేద్దాం రండి ఫ్రెండ్స్. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఇంక వెళ్తూ మరి గ్లో హెబ్రీ పని మీద అయితే వెళ్తున్నాము. ఆధార్ కార్డు ఈసారి సక్సెస్ కావాలి నేనే మూడోసారి.
చెప్పు.
సో అందులో వచ్చి ఆడ పడితే ఆడ బయట దింపుతారు కదా, ఆడ దింపి నిక్కుంటూ రావట్లేదు ఫ్రెండ్స్. ఆడ దింపితే రాకు దీర్ఘం రావట్లేదు. పైన ఇంగ్లీష్లో టైప్ చేస్తాం బ్రదర్, అట్లా కింద ఇంక తెలుగులో ఎట్లా తీసుకుంటుందో ఇంకా అదే లెక్క అంటారు. లేదు నువ్వు అనుకున్నట్టే కావాలంటే ఆధార్ సెంటర్ పోవాల్సిందే బ్రదర్, మనం ఏం చేయలేమంటున్నారు. సో ఇంక అన్న బైక్ వేసిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చాడు మూడు సార్లు తగిలే.
లేదు లేదు నాదే లేదు.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒకటి అవుతుంది అది టైము. మరి ఇంక భోజనానికి పోతుంటారో ఏమో, ఇంక కూర్చుంటాం, వెయిట్ చేస్తాం. ఇంక ఇవాళ ఎట్లాగో పని పూర్తి చేసుకునే రావాలా.
ఎట్లా అదే అదే.
సో అదనమాట.
ఇంకా ఇంకా ఈ అమ్మలు ఊరికి ఏడుస్తారని ఓ బాటిల్ నీళ్ళు తీసుకున్నాను.
హోప్ మీకు
తర్వాతకి పాపది birth certificate, date of birth certificate కూడా తీసుకున్నాను అనమాట. మా ఇద్దరు ఆధార్ కార్డులు కూడా తీసుకున్నాను. అడుగుతారు అడ్రస్కి తల్లిదండ్రుల ఆధార్ కార్డులు ఇవన్నీ తీసుకున్నాను.
ఉండాలి మరి.
ఇంకా పిల్లలకి నీళ్ళ బాటిల్.
సో హోప్ మీకు బ్లాగ్ నచ్చింటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం. Thank you, thanks for your love and support. Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్.